Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం చాలా మంది కూడా మమ్మల్ని అడుగుతుంటారు, టైట్ డ్రయర్స్, జీన్ పాయింట్స్ వేసుకోవడం వల్ల ఏమైనా సమస్యలు వస్తాయా అని. అయితే టైట్ డ్రయర్స్ కానివ్వండి, జీన్ పాయింట్ లాంటి అధికంగా వేసుకోవడం వల్ల చిన్న చిన్న సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. ఏంటి అవి అని అంటే, ముందుగా అంగస్తంభనలలో ఇబ్బంది కలుగుతుంది. ఏంటి, అంగస్తంభన జరిగినప్పుడు టైట్ డ్రయర్స్ ఉండడం వల్ల అంగం ఫ్రీగా స్తంభించదు. స్తంభించగా నరాలకు ఇబ్బంది కలిగి కొంత పెయిన్ వచ్చే అవకాశం ఉంటుంది. దీంతో పాటుగా టైట్గా ఉన్నటువంటి జీన్స్ లాంటివి వేసుకోవడం వల్ల అక్కడ ప్రాంతం అంతా కూడా ఏమవుతుందంటే వెట్ అంటే తడి చేరి ఎలర్జీలు, దురదలు రావడం జరుగుతుంది. అంగం కూడా ఫ్రీగా స్తంభించడానికి, ఫ్రీగా వ్యాకోచించడానికి దానికి సరైనటువంటి ప్లేస్ దొరకగా అంగం కూడా కొద్దిగా ఇబ్బంది పడి చిన్న చిన్న సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. కొంతమందికి కుచించుకుపోయినట్టుగా ఎక్కువ సేపు అలాగే ఉంచడం వల్ల కుచించుకుపోయినట్టుగా కూడా ఉండే అవకాశం ఉంటుంది. అయితే ఈ టైట్ డ్రాయర్స్ కానివ్వండి, లేదంటే ఈ జీన్ పాయింట్స్ కానివ్వండి, రెగ్యులర్గా చాలా మంది కూడా ఉదయం పూట అంటే మామూలుగా ఆఫీసులకు కానీ కాలేజీలకు కానీ వెళ్ళే సందర్భాల్లో రెగ్యులర్గా వేస్తూ ఉంటారు. ఇలాంటివి వేసి ఎక్కువ సమయం వాటితో అలాగే మెయింటైన్ చేయడం వల్ల వాళ్ళకు ఈ అంగస్తంభాలలో చిన్న చిన్న ఇబ్బందులు, సరిగా వ్యాపించడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ తగ్గిపోవడము, లేదా అంగం కొద్దిగా కుచించుకుపోయినట్టుగా కనబడడము, లేదా సరి అయినటువంటి స్తంభాలు తగ్గిపోవడం అనేది జరిగే అవకాశాలు కొంతవరకు ఉన్నాయి. పూర్తిగా నేను చెప్పడం లేదు. ఇకపోతే వీలైనంత వరకు మీరు కాటన్ పాయింట్స్ వేసుకోవడం, అంగానికి కావాల్సినటువంటి ఫ్రీనెస్ ఇచ్చేటువంటి కొంచెం ఫ్రీ స్పేస్ ఉండేటువంటి డ్రాయర్స్ లాంటివి వాడడం, రాత్రిపూట పూర్తిగా షార్ట్లో కానీ లుంగిలో కానీ పడుకోవడం, ఇలాంటివి చేయడం వల్ల కొంతవరకు ఈ సమస్య నుంచి మనం బయటపడవచ్చు. అయితే చాలా మంది కూడా ఈ అలవాటు ఉంది, దీన్ని మార్చుకోలేక ఇబ్బంది పడుతున్న విషయం వాస్తవమే. ఇలాంటి వాటికి రాత్రిపూట మనం కొంత ఫ్రీనెస్ అనేది కలిగిస్తూ ఉండాలి. ముఖ్యంగా ఉదయం పూట మనకు అంగస్తంభాలు అధికంగా ఉంటాయి కాబట్టి ఆ టైంలో డ్రాయర్స్ కానీ లేకుండా కేవలం వదిలేటువంటి షార్ట్స్ కానివ్వండి, లంగోటీలు కానివ్వండి, వదులుగా ఉండేటువంటి షార్ట్స్ లాంటివి వేసుకోవడం వల్ల ఈ సమస్య నుంచి కొంతవరకు తగ్గించుకోవచ్చు. బట్ నేను ఇచ్చే సజెషన్ మాత్రం టైట్ డ్రాయర్స్ కానీ జిన్ పాయింట్స్ కానీ కొంతవరకు అవాయిడ్ చేయడమే మంచిది. దీనివల్ల కొంత ఇబ్బందులు కలిగే అవకాశం అయితే ఉంటుంది, లేదని చెప్పడం లేదు. ఎందుకంటే ఇది నార్మల్ కొంతమంది పేషెంట్స్ దగ్గర నుంచి నేను తెలుసుకున్నాను కాబట్టి ఈ విషయాన్ని తెలియజేస్తున్నాను. సో వాళ్ళు కూడా ఇలాంటి tight drawers, tight jean pants వేసుకొని కొంత ఇబ్బంది పడ్డారు. ఆ ఇబ్బంది అనేది కలుగుతుంది. ఆ ఇబ్బంది కలగకుండా దాన్ని ఆల్టర్నేట్గా ఆలోచించుకొని వాడుకోవడం అనేది చాలా ఉపయోగం. మీరు చూసినట్లయితే కేరళ, తమిళనాడు ఆ ప్రాంతాల్లో దాదాపు అందరూ కూడా లుంగిలో వేసుకొని తిరుగుతూ ఉంటారు. సో వాళ్ళకి అది కంఫర్ట్గా ఉంటుంది, అన్ని విధాలా కూడా వాళ్ళకి హెల్ప్ఫుల్గా ఉంటుంది. వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలన్నా, ఇంత దూరం ప్రయాణించాలన్నా ఆ విధంగా ప్రయాణిస్తూ ఉంటారు. సో ఈ జిన్ పాయింట్లు వేసుకోవడమే కష్టం, దాంతో డ్రైవింగ్ చేయడం, దాంతో కూర్చోవడం, దాని మీదనే వాకింగ్లు, రన్నింగ్లు చేయడం అనేది చాలా ఇబ్బందికరమైన విషయమే చెప్పాలనుకుంటే. సో వాటిని కొంచెం అవాయిడ్ చేయండి, దానివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ కూడా పూర్తిగా తగ్గించుకోవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అవ్వడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.